హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఈశావాస్యోపనిషత్తు నుండి మనం గత కొన్ని వీడియోల్లో ఒక్కొక్క శ్లోకాన్ని, ఒక్కొక్క మంత్రాన్ని మనం విచారణ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు పదిహేడవ మంత్రాన్ని విచారణ చేద్దామండి. ఇంతకుముందు పదహారవ మంత్రంలో నీ బంగారు కిరణాలు ఉపసంహరించుకున్నాక, ఎందుకంటే ఓ ప్రజాపతి కుమారుడా, నువ్వు అన్నింటికీ సాక్షివి, లోకాలకు పోషకుడవు, నీ నిన్ను నేను చూడాలి, నీ బంగారు ముఖమైన ఆ కిరణాలను ఉపసంహరించుకో, ఎందుకంటే నేను సత్యాన్వేషిని, సత్య అర్ ఆ సత్యం పట్ల ఆర్తి ఉన్నవాడిని అని ఋషి ప్రార్థించగా కరుణతో ఈశ్వరుడు తన బంగారుమయమైనటువంటి వెలుగుని ఉపసంహరించగా చీకటిని దాటి వెలుగుని కూడా దాటినటువంటి ఋషి అక్కడ ఎవరిని తెలుసుకున్నాడు? తానే అక్కడ ఉన్నది అని తెలుసుకున్నాడు. ఇది ఆత్మ సాక్షాత్కారం. ఆత్మ సాక్షాత్కారం పొందాక ఆ చిన్మయానందంలో, ఆ స్వస్వరూప స్థితిలో, ఆ తృప్త స్థితిలో ఉన్నటువంటి ఋషి తదుపరి ఏమంటున్నాడో ఇక్కడ ఈ మంత్రంలో మనం పరిశీలిస్తాం. ఓం వాయురనిలమమృతమధేధం భస్మాంతగం శరీరం. ఓం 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 క్రతో స్మర కృతగం స్మర క్రతో స్మర కృతగం స్మర. ఎంత అందమైన శ్లోకము అంటే ఇక్కడ భావం కూడా బహుసుందరమైనదండి. భావాన్ని నేను మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. ఈ శరీరం కాలి బూడిద అయిపోతుంది, భస్మాంతగం శరీరం. ఈ శరీరం నుండి వెలువడే ప్రాణం సర్వవ్యాపి అయిన మరణం లేని ప్రాణంతో కలిసిపోతుంది. ఓ మనసా, చేసిన వాటిని చింతన చేసి చూడు. మనసా, చేసిన వాటిని చింతన చేసి చూడు. ఒక లక్ష్యాన్ని అంటిపెట్టుకుని ఋషి తన జీవితాన్ని కొనసాగించాడు. ఏమిటా లక్ష్యం? తనను తాను తెలుసుకోవడం. తనను తాను తెలుసుకోని వాడు లోకాన్నేం తెలుసుకుంటాడు? దాన్నంతా తప్పుగానే అర్థం చేసుకుంటాడు. కాబట్టి మిథ్యా జగత్తుని సత్యమని భ్రమిస్తాడు. మిథ్యా దేహాన్ని శాశ్వతమని, అశాశ్వతమైన దాన్ని శాశ్వతమని భ్రమిస్తాడు. కాబట్టి ఒక వ్యక్తి లక్ష్యం ఏమిటి ఉండాలి అంటే, అంతిమ లక్ష్యం, మానవ జన్మకి తుది గమ్యం తనను తాను తెలుసుకోవడం. అలా తెలుసుకున్నాక ఏమంటున్నాడు ఈయన? ఇన్నిటిని ఈ ఇంత చేసిన తర్వాత ఈ శరీరం భస్మమైపోతుందని తెలిసిపోయింది. కాబట్టి ఓ మనసా, చేసిన వాటిని చింతన చేసి చూడు.
ఎవరికి చెప్తున్నాడు? తనకి కాదు. ఎందుకంటే తాను గమ్యాన్ని చేరిపోయాడు. ఆ ఎత్తైన పర్వత శిఖరం వంటి గమ్యం చేరాక దిగువన చుట్టూ మూడు వందల అరవై డిగ్రీల్లోనూ ఆ నిమ్న స్థితిలో తక్కువలో ఉన్నటువంటి జగత్తుని, అందులో భ్రమిస్తున్న వారిని చూడగలడు. చూసి అంటున్నాడు ఆయన, ఒక మహారాజు శరీరమైనా ఒక కూలివాడి శరీరమైనా మట్టిలో కలిసిపోతుంది. పంచభూతాల నుండి వచ్చింది, పంచభూతాల్లోనే కలిసిపోతుంది. కాబట్టి చేసిన వాటిని చింతన చేయి, జ్ఞాపకం చేసుకో. క్రతోస్మర కృతగం స్మర, ఏమేమి చేశావో జ్ఞాపకం చేసుకో. ఇంతవరకు మంచి చేయకపోయినా ఇక ముందైనా మంచి చెయ్యాలి అని తాను ముక్తుడయ్యాక విముక్తుడైనటువంటి మహర్షి ముక్తి అన్నది కూడా తెలియకుండా మరీచికల వెంట పరుగులు పెడుతున్నటువంటి తన తోటి వారిని, సహచరులని చూసి, ఇదే భ్రాత అంటూ భజగోవిందంలో కూడా మనకి శంకరాచార్యుల వారు చెప్తారు. కాబట్టి ఈ వాయుర వాయురనిలమమృతమధేదం భస్మాంతగం శరీరం ఓం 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 క్రతో స్మర కృతగం స్మర క్రతో స్మర కృతగం స్మర. మనం ఏమేమి చేశామో ఇదే ఈ క్షణమే మృత్యువు మనల్ని కబళిస్తుందేమో. ఎవరు చెప్పొచ్చారు మృత్యు మనకేం బాండ్ రాసి ఇలా ఇప్పటి వరకు నేను నీ జోలికి రాను అని. కాబట్టి ఈ క్షణం మృత్యువు కబళిస్తే ఏం చేయగలను? మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తడమే కదా. కాబట్టి ఈ జన్మలో నేనేమేం చేశాను, మంచా చెడా, ఎంత మంచి ఎంత చెడు, పోనీ ఇక ముందు ఏవో ఇంత గతంలో ఏవో చేశాను, ఇక ముందైనా మంచి చెయ్యాలి అని సంకల్పించుకోవాలి మనం. ఇదే మనకి ఈ ఉపనిషత్తు చూపిస్తున్నటువంటి ఉత్తమోత్తమమైన ఉన్నత మార్గం. నా ఈ కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth. Thank you for watching.